ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూద్దాం. ఇక సన్నా బియ్యం సంబూరం రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల ద్వారా పంపిణీ. ఇక జిల్లాలో ప్రారంభించిన మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇక సన్న బియ్యం చూసి మురిసిన జనం. తర్వాత ఇక క్వాలిటీగా ఉన్నాయని కితాబు. ఇక నలుగురు సభ్యులు కుటుంబానికి ప్రతి నెలకు పన్నెండు వందల ఆదా. ఇక రాష్ట్ర ప్రజలకు ఏటా పదివేల కోట్ల పైగా లబ్ధి అన్నట్టు వార్త. ఇక క్వాలిటీ బాగుంది, ప్రభుత్వం ఇచ్చిన సన్న బియ్యం క్వాలిటీ బాగా చాలా బాగుంది, బయటికి కొనుక్కున్న బియ్యం లాగే ఉన్నాయి. ఇక ఆ టేస్ట్ కూడా బాగుంది. సన్న బియ్యం పంపిణీ చేయడం వల్ల ఒక్క కుటుంబానికి చాలా డబ్బులు మిగులుతాయి, వాటికి ఇతర ఇతర అవసరాలకు వాడుకోవచ్చు. Thank you C M sir అన్నట్టు ఒక ఆ మడూరి ప్రణీత వరంగల్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక యూపీలో ఇళ్ల కూల్చివేతలపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. మళ్ళీ ఆ ఎవరైతే మానవత్వం లేకుండా చట్ట విరుద్ధంగా కూల్చివేశారని ఫైర్ అయింది. తర్వాత ఎవరైతే ఎవరి ఇల్లులు అయితే కూల్చారో వాళ్ళకు పది లక్షల నష్టపరిహారం కూడా ఇవ్వాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఒక్కో బాధితుడికి పది లక్షలు ఇవ్వండి అని ఆదేశం కూడా జారీ చేసింది. ఇక బాధితులు నోటీసులు ఇచ్చి నా ఇరవై నాలుగు గంటలు కూడా గడపక ముందే కూల్చివేతలు ఎలా చేపడతారు, ఆ నోటీసుపై వారు కనీసం సవాల్ చేసే టైం కూడా ఇవ్వలేదు. ఇక ప్రభుత్వం తీరు చాలా దురదృష్టకరం. కూల్చివేతలు చట్ట విరుద్ధం మాత్రమే కాదు, పౌరులను జీవించే హక్కు కిందకు వచ్చే రైట్ ను షెల్టర్ సైతం ప్రభుత్వం ఉల్లంఘించిందని సుప్రీంకోర్టు ఫైర్ అయింది. తర్వాత గ్యాంగ్ స్టార్ అథ్లీట్ మహమ్మద్ చెందిన ఆస్తులు నేలమట్టం చేస్తున్న నోటీసులు ఇచ్చి ఇండ్లు పడగొట్టారు. ఇక ప్రభుత్వ చర్యలు ఇంట్లో కోల్పోయిన బాధితులు పది లక్షల చొప్పున నష్టపరిహారం కూడా చెల్లించాలని సుప్రీంకోర్టు యూపీ ప్రభుత్వానికి ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక ప్రతిపక్షాల ప్రతిపక్షాలది పొలిటికల్ డ్రామా అన్నట్టు సీఎం అనేది వ్యాఖ్యానించడం జరిగింది. ఇక గర్జ గచ్చిబౌలి భూములపై వాస్తవాలు ప్రజలకు తీసుకెళ్లాలని ఆ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకు సూచించడం జరిగింది. ఆ భూమిని డెవలప్ చేసి వివిధ రూపాలు ప్రజల కోసమే వినియోగిస్తామని వెల్లడి. తర్వాత మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క సమావేశం కూడా నిర్వహించారు. తర్వాత ఇక కంచగచ్చిబౌలి వ్యవహారంలో ప్రతిపక్షాలు చేస్తున్న పొలిటికల్ డ్రామాలను తిట్టుకోవటాన్ని మంత్రులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడం జరిగింది. తర్వాత ఇక వాస్తవాలు జనాలకు తీసుకెళ్లాలి, ప్రైవేట్ వ్యక్తుల చేతిలో నుంచి వెనక్కి తీసుకో తీసుకున్న ప్రభుత్వ భూమిని డెవలప్ చేసి వివిధ ప్రాంత రూపాలు ప్రజల కోసమే వినియోగించుకోబోతున్నామని విషయాన్ని తెలియజేయాలి. మంగళవారం integrated command control centre deputy C M Bhatti Vikramarka, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఇక శ్రీధర్ బాబు, సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నతాధికారులు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సమావేశం కూడా అవ్వడం జరిగింది. తర్వాత ఇక హెచ్సియు ల్యాండ్ అమ్మకుండా చర్యలు తీసుకోండి. ఇక కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కోరిన బీజేపీ ఎమ్మెల్యేలు ఇక ఎంపీలు ఇక ఉభయ సభలో ఈ అంశాన్ని లేవెత్తే లేవెత్తిన లక్ష్మణ్ ఇక అరవింద్ ఇక కంచగచ్చిబౌలి భూమ భూమిలపై నివేదిక పంపండి అటవీ శాఖ అధికారులు కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ కూడా ఆదేశం అన్నట్టు బాగా వార్త చూస్తున్నాం. ఇక స్కూల్ గురుకులలో ఫుడ్ బాధ్యత మహిళా సంఘాలు ఇక సూత్రప్రాయంగా నిర్ణయించిన సర్కారు ఇక సరుకుల రవాణా కూడా వారికి అప్పగించినట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత BRS BJP పచ్చి అబద్ధాలు, ఇక రెండు పార్టీలు ఫివీకల్ బంధం మరో మరోసారి బయటపడింది. హెచ్సియు నుంచి అంగుళం భూమి కూడా తీసుకోవడం లేదు. తర్వాత ఇక మీడియాతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఫ్రాడ్ సంస్థకు నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వం ఆ ప్రభుత్వం ల్యాండ్ కేటాయిస్తే మేము కొట్లాడినాం. ఇక కోర్టులో పోరాడిన వేల కోట్లు విలువైన భూములు వెనక్కి తెచ్చినాం. ఇక పదేళ్ల BRS పవర్ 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 లో ఉండి ఎందుకు పట్టించుకోలేదు. తర్వాత ఇక ఇప్పుడు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు భట్టి విక్రమార్క. పదిహేను వందల ఎకరాల హెచ్సియు భూములపై ఇప్పటికే టైటిల్ లేదు, త్వరలోనే ఇస్తాం శ్రీధర్ బాబు. ఇక హెచ్సియు పరిసరాల్లో జీవ వైవిధ్యానికి కాపాడుతామని వెల్లడి. తర్వాత వర్సిటీ చుట్టూ హైరైజ్ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చి ఇచ్చింది BRS కదా అని పొంగులేటి వ్యాఖ్య. తర్వాత విద్యార్థుల ముసుగులో అధికారులపై BRS దాడులు చేస్తుందని మంత్రులు ఫైర్ అయ్యారు. అయితే అబద్ధాల మీద బతుకున్న కొన్ని రాజకీయ పార్టీలు కంచగచ్చిబౌలి భూములపై తప్పుడు ప్రచారం చేస్తున్నాయని డిప్యూటీ సీఎం భట్టి భట్టి విక్రమార్క అన్నారు. తర్వాత మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మండిపడ్డారు. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన BRS ప్రైవేటు వ్యక్తుల చేతిలో ఉన్నత ప్రభుత్వ భూములు వెనక్కి తెచ్చేందుకు ఏనాడు ఆ ప్రయత్నించలేదు. మా ప్రజా ప్రభుత్వం కోట్లాడి వాటిని వెనక్కి తెచ్చిన ఎలాంటి భూములపై ఇప్పుడు BRS BJP రాద్ధాంతం చేస్తున్నాయి, అబద్ధాల ప్రచారం చేస్తున్నాయి. ఆ రెండు పార్టీలు ఫివీకల్ బంధం మరోసారి బయటపడిందని వ్యాఖ్యానించారు. తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ చెందిన ఒక్క అంగళం భూమిని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదని స్పష్టం చేశారు మంత్రులు. తర్వాత అసలు హెచ్యూ భూములు ఇప్పటికీ వరకు ల్యాండ్ టైటిల్ లేదని, తాము వర్సిటీ భూములు టైటిల్ ఇవ్వాలని నిర్ణయించాలని డిమాండ్ చేశారు. ఇక మంచి పని చేసే విషయాలు ప్రతిపక్షాలు ఎంత అడ్డు తగిలినా వెనకడుగు వెనకడుగు వేసే ప్రసక్తి లేదని మంత్రులు స్పష్టం చేశారు. తర్వాత హెచ్యు ల్యాండ్ చుట్టూ హైరేజ్ హైరేజ్ భవనాలు గత BRS ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. ఇంకా ఇంత ఎత్తైన భూములు నిర్మించినప్పుడు పర్యావరణానికి నష్టం జరుగుతుందని ఆ జరుగుతున్న ఆలోచన లేదా అని నిలదీయాడు నిలదీయడం జరిగింది మంత్రులు. ఇక నాలుగు రోజులు వానాలు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక నేడు రేపు వడగండ్ల ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన ఐఎండి తర్వాత రెండు రోజులు ఐదు గాలులు వాన, ఇక ఎల్లో అలర్ట్, ఇక రెండు నుంచి నాలుగు డిగ్రీల తగ్గునున్న టెంపరేచర్ లో అన్నట్టు ఒక వార్త. ఇక జర్మనీ యువతిపై అత్యాచారం, హైదరాబాద్ లో దారుణం. ఇండియా చూసేందుకు ఫ్రెండ్స్ తో వచ్చి యువతి ఇక మార్కెట్ వెళ్తుండగా ట్రాప్ ఇక డ్రాప్ ఇక చేస్తానని నమ్మించి నిందితుడు ఇక నిర్మా ప్రదేశానికి తీసుకెళ్లే యువతిపై రేపు ఇక నిందితుడికి అరెస్ట్ చేసిన పోలీసులు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక అప్పుడు సై ఇప్పుడు నై నాలుగు ప్రభుత్వ భూముల వేలంలో రూపాయలు మూడు వేల కోట్ల పైన సమీకరించిన BRS ఇక టీజీఐఐసీ ఎస్సీ అధ్యాయంలో వెయ్యి ఎకరాల పైన ఇక సర్కారు భూమి అమ్మకం, ఇక గత ప్రభుత్వం ఆ భూముల అమ్మకం ప్రతివాదనలో కంచగచ్చిబౌలి ల్యాండ్స్ ఆ కూడా ఇక కోర్టు కేసులో ఉండడంతో వాయిదా వేసిన చెప్తున్న ఆఫీసర్లు ఇక తీరా ఇప్పుడు ఆ భూములను స్వాధీనానికి తప్పుడు తప్పు పడుతున్న BRS నేతలు నాడు ఆ వెయ్యి ఎకరాలు అమ్మిన చోద్యం చూసిన బీజేపీ నేతలు ఇప్పుడు ఆందోళన దిగుతున్నారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక చికెన్ కిలో రెండు రెండు వందల ఎనభై, ఇక తగ్గిన బర్డ్ ఫ్లూ భయం, ఇక ఒక్కసారిగా పెరిగిన చికెన్ ధరలు. ఇక వేసవిలో కోళ్ల ఉత్పత్తి తగ్గడం, డిమాండ్ పెరగడమే కారణమంటున్న నిర్వాహకులు. తర్వాత ఇక బర్డ్ ఫ్లూ కారణంగా రెండు నెలలు పడిపోయిన అమ్మకాలు, ఇక రేటు పెరిగిన తమకు ప్రయోజనం దక్కడం లేదంటున్న ఫౌల్డీ రైతులు అన్నట్టు ఒక వార్త. అంటే చికెన్ ధర అనేది పెరిగింది, రెండు వందల ఎనభైకి చేరింది. అయినా విజయవాడలో ఒక సారీ ఆంధ్రప్రదేశ్ లో ఒక అమ్మాయి బర్డ్ ఫ్లూతో చనిపోయిందని కూడా వార్త అనేది ఇవ్వడం జరిగింది, చిన్న పాప. ఇక బీసీ ధర్నాకు బీజేపీ BRS దూరం అన్నట్టు ఒక వార్త. ఇక మద్దతు ఇవ్వాలని రెండు పార్టీలు బీసీ సంఘాలు కోరిన పైలట్ ఇక కీలక ధర్నాకు హాజరు కావడంపై సొంత పార్టీలో భిన్న అభిప్రాయాలు ఉన్నట్టు ఒక వార్త చూస్తుంది. ఈ రోజు ధర్నా అనేది జరుగుతుంది ఢిల్లీలో. బీసీ నేతలు నలభై రెండు శాతం రిజర్వేషన్ పై ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు రాహుల్ గాంధీ బీసీ సంఘాల నేతలు కూడా పాల్గొనే అవకాశం ఉంది. జంతర్ మంతర్ వద్ద ఈ రోజు ఢిల్లీలో ఆ ధర్నా అనేది చేయబ చేయబోతున్నారు.
ఇక పటాకా గోడాన్ పేలుడు ఇక పద్దెనిమిది మంది మృతి. ఇక గుజరాత్ లోని ఓ పటాకాలు ఆ పటాకుల గోడాన్ భారీ పేలుడు కారణంగా పద్దెనిమిది వేల మంది చనిపోయారు. ఇక పద్ సారీ పద్దెనిమిది మంది చనిపోయారు. పేలు దాటికి గోడాన్ పైకప్పు కూలిపోయింది. ఇక దాంతో శిథిలాల కింద మరింత మంది చిక్కుకున్నట్లు అధికారులు చెప్తున్నారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక న- ఆ, నైట్రోజన్ గ్యాస్ లీక్ అయి ముగ్గురు మృతి. ఇక రాజస్థాన్ లో నైట్రోజన్ గ్యాస్ లీక్ అయి ముగ్గురు చనిపోయారు. ఇక యాభై మంది వరకు ఆ, అస్వస్థతకు గురయ్యారు. ఇక బి- బీహార్ జిల్లాలోని ఓ కెమికల్ ఫ్యాక్టరీలో పార్క్ చేసిన ట్యాంకర్ నుంచి గ్యాస్ లీక్ అయింది, అధికారులు గుర్తించారు అన్నట్టు ఒక వార్త చూస్తుంది. ఇది ఆ ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది మనం చూసినాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఆ సలహాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. So thanks thanks for watching R M news. Please support చేయండి.